Hi friends, welcome to Husitha Kitchen. ఈరోజు మనము kasarakaya fry చేసుకోబోతున్నాం అనమాట. దీంట్లోకి జొన్న రొట్టె అనేది మంచి కాంబినేషను. జొన్న రొట్టె క్లాత్ సహాయంతో సింపుల్గా చేసుకోవచ్చండి. ఈ రెసిపీ మీకు కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను వీడియో తీసి పెడతాను. సో ఈ కాకరకాయలు అనేది సంవత్సరానికి ఒక సీజన్లో మాత్రమే వస్తాయండి. ఇది నిల్వ ఎలా ఉంచుకోవాలి, ఎలా ఫ్రై చేసుకోవాలి అనేది లాస్ట్ వరకు చూడండి. నేను ఈ వీడియో ఫుల్గా చూడండి, అర్థమవుతుంది. సో ఇంతవరకు మన వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇలాంటి మంచి మంచి వీడియోస్ నేను పోస్ట్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. అదేవిధంగా మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమంది ఫ్రెండ్స్కి ఈ వీడియో అనేది వెళ్ళి వాళ్ళు కూడా ఎలా చేసుకోవాలనేది నేర్చుకుంటారు, వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారనమాట. సో అందువల్ల తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ కాసరకాయ అనేది దాదాపు 5-6 మంత్స్ వరకు నిల్వ ఉంటుందండి. నేను అది ఎలా అనేది చెప్తాను. దానికోసము మనం 1 కేజీ కాసరకాయలు తీసుకుందాము. కాసరకాయలు అనేది పొట్టు ఏమి అది పీచు ఏమి లేకుండా నీట్గా తీసుకొని ఇలా 1 కేజీ తీసుకున్నాను అనమాట. ఇవి నెక్స్ట్ బాయిల్ చేసుకోవాలండి. ఇవి బాయిల్ చేసుకోవడానికి వాటర్ తీసుకోవాలి. దాదాపు 2 లీటర్స్ వాటర్ తీసుకొని గ్యాస్ వెలిగించి బాగా ఉడికించుకోవాలి. ఇట్లా బాగా ఉడికేటప్పుడు మనం తీసుకున్న కాసరకాయలు మొత్తము వాటర్లోకి వేసుకోవాలి. ఇలా వాటర్లోకి మొత్తం కాసరకాయలు అన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలన్నమాట. ఈ కాసరకాయలు అనేది పప్పు కుక్కర్లో ఉడకబెట్టుకోవద్దు, ఎందుకంటే పప్పు కుక్కర్లో బాగా తొందరగా ఉడుకుతాయి కదండి. ఇవి అనేది బాగా పగిలిపోయి లోపల ఉన్న విత్తనం అనేది బయటకు వస్తుందన్నమాట. సో అలా ఉడకబెట్టుకోకండి, ఇలా నార్మల్గా ఉడకబెట్టుకోండి, ఎందుకంటే మీరు చెక్ చేసుకోవడానికి ఉంటుంది. ఇలా సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ అనేది కల్లుప్పు వేసుకోండి, ఎందుకంటే కల్లుప్పు వేసుకుంటే మీకు క్వాంటిటీ అర్థమవుతుంది. నున్నుప్పు వేసుకుంటే మీరు ఎంత వేసినా సరిపోదన్నమాట. మూత మూసి ఒక 10 నిమిషాలు ఉడకబెట్టుకుందాము. ఇవి చాలా త్వరగా ఉడుకుతాయండి. ఎక్కువసేపు ఉడికితే అవి ఇది కాసరకాయ అనేది పగిలి లోపల ఉన్న విత్తనం అనేది బయటికి వస్తుంది, జాగ్రత్త. సో చెక్ చేసుకుంటూ ఇలా మనము పట్టుకొని చూసి నోట్లో పెట్టుకుంటే మనకు పచ్చిలాగా లేకుండా ఉడికినట్టు ఉంటేనే ఉడికినట్టే అండి. పచ్చిగా ఉంటే ఇంకా కొద్దిసేపు ఉడికించుకోండి. ఆల్మోస్ట్ ఒక 10 మినిట్స్లో ఉడికిపోతాయి అన్నమాట. ఇలా ఉడికినప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసుకొని తర్వాత వడగట్టుకోవాలి. ఇలా బొక్కల గిన్నెలో వడబోసుకోవడం వల్ల వాటర్ అనేది కింద ఉన్న గిన్నెలోకి వెళ్ళిపోయి కాసరకాయలు అనేది బొక్కల గిన్నెలో ఉంటాయి అన్నమాట. ఇలా బొక్కల గిన్నెలో ఉన్న కాసరకాయలు వాటర్ ఏమీ లేకుండా మొత్తం ఉల్లికి అయ్యేంత వరకు పెట్టుకోవాలి. అంతలోకి మనము ఈ కాసరకాయలు చూడండి, మనకు కాసరకాయ అనేది పగిలిపోలేదు. మొత్తం కాసరకాయ అనేది కాసరకాయలాగా అలానే ఉంది. పగులితే లోపల ఉన్న విత్తనాలు బయటికి వస్తాయన్నమాట. అలా కాకుండా ఇలా ఉడికించుకోండి. అంతలోకి మనము కాసరకాయలోకి స్టఫింగ్ చేసుకుందాము. సో ఇది ఒక టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారము, కొబ్బరి, తర్వాత ఇది మిక్సీ పట్టుకోవాలి. కొబ్బరి అనేది ఎండు కొబ్బరి అండి, కొంచెం కొబ్బరి వేసుకొని మిక్సీ పట్టుకొని తర్వాత తెల్లవాయలు వేసుకోవాలి. తెల్లవాయలు అనేది ఎక్కువ వేసుకోవద్దు, ఒక 10 తెల్లవాయలు సరిపోతాయి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ మిక్సీ అనేది మనం మెత్తగా పట్టుకోవద్దండి, ముద్దలాగా పట్టుకోకూడదు. కొంచెం మనం రోట్లో దంచితే ఎలాగైతే ఉంటుందో అలా పట్టుకోవాలన్నమాట. అలా పట్టుకుంటే మీకు టేస్ట్ వేరేలా ఉంటుందన్నమాట. సో తర్వాత గోళం ప్యాన్ మీద పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాము. తర్వాత ఒక ఆనియన్ వేసుకొని నెక్స్ట్ కరివేపాకు వేసుకుందామండి. నెక్స్ట్ తర్వాత ఇలా సిమ్లో పెట్టుకొని కరివేపాకు వేసుకున్న తర్వాత తాలింపు గింజలు వేసుకుందాము. తాలింపు గింజలు అంటే మనకు మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలండి. తర్వాత ఎండుమిర్చి వేసుకుందాము. ఇవన్నీ కలిసే విధంగా బాగా కలుపుకుందాము. సాల్ట్ అనేది కొంచెం వేసానండి, ఆనియన్స్ మగ్గడానికి తొందరగా. సాల్ట్ ఎందుకు తక్కువ వేసుకుంటున్నానంటే దాంట్లో ఆల్రెడీ వేసి ఉడికించుకున్నాం కదా, అందువల్ల అనమాట. తర్వాత మనం పొడి చేసి పెట్టుకున్న ఈ తెల్లవాయి పొడి మొత్తం వేసేసుకోవాలి. ఈ తెల్లవాయి పొడి అంతా బాగా కొంచెం మగ్గిన తర్వాత, ఆ కారం స్మెల్ పోయిన తర్వాత ఒక కప్పు కాసరకాయలు తీసుకున్నానండి. చూడండి, నేను అన్ని కాసరకాయలు తీసుకోవట్లేదు, ఓన్లీ ఒక కప్పు మాత్రమే తీసుకున్నాను. ఇది 2 మెంబర్స్కి అవుతుందండి జొన్న రొట్టెలలోకైతే. సో అన్నీ అంటే కేజీ కదండి, ఎక్కువ అయిపోతాయి అన్నమాట. ఇలా కాసరకాయలన్నీ ఇలా ఎగేసుకున్నామంటే పైకి కాసరకాయ అనేది ఇరిగిపోకుండా ఉంటుందన్నమాట, ఇట్లా చిదిరిపోకుండా. అందువల్ల ఎగేసాను పైకి ఆవలి ఇలా పట్టుకొని. సో ఇది ఒక 10 నిమిషాలు ఇట్లా మగ్గించుకుందాము సిమ్లో పెట్టుకొని. ఈ మిగిలిన కాసరకాయలు అనేది ఇక్కడ క్లాత్ సహాయంతో ఎండలో ఎండబెట్టుకుంటే మనకు అనేది దాదాపు 5 to 6 months వరకు స్టోర్ ఉంటాయి. కానీ కొంచెం మెత్తగున్న చెడిపోతాయండి, బాగా ఎండాలి. ఇట్లా పట్టుకుంటే గలగలఆడుతుండాలన్నమాట. అవి స్టోర్ చేసి పెట్టుకోండి, మీకు కావాలంటే గిన ఎప్పుడు దొరకవు కాబట్టి అలా స్టోర్ చేసుకోవడం వల్ల మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ కాసరకాయ నెక్స్ట్ ఈ కాసరకాయ అనేది మనకు మగ్గిందనమాట. ఈ టైంలో మనకు సాల్ట్ సరిపోయిందో లేదో అని చెక్ చేసుకోవచ్చు. మనం సాల్ట్ వేసి ఉడకపెట్టుకున్నాం కాబట్టి సరిపోకపోతే ఒకవేళ మీ టేస్ట్కి తగినట్టు ఇప్పుడు చెక్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. తర్వాత కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. జొన్న రొట్టెలలోకి, చపాతీలలోకి, పప్పన్నంలోకి నంచుకోవడానికి చాలా బాగుంటుందన్నమాట. మీకు జొన్న రొట్టె అనేది మీకు రెసిపీ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్.